అసలు వార్త ఏంటి, వీడు చదివే వార్త ఏంటి, అసలు వార్తల్ని వీడు ఎలా తారుమారు చేస్తాడో చూడండి. వార్త.
పిఠాపురం మున్సిపాలిటీ శానిటేషన్ చేయకపోవడంతో అపార్ట్మెంట్లు చుట్టూ
అధికారంలో ఉండి చేయలేకపోయండి. ఎలా ఇంకో వీళ్ళని విమర్శిస్తున్నారంటే ముందు ఆయన చేసిన తర్వాత ఇది చేయాలండి. ఆయన కూడా చేయలేకపోయి ఎలా వీళ్ళేదో వచ్చిందని ఎలా అధికార పార్టీలో కూడా కూటమిలో ఉండి కూడా ఆయన విమర్శించడం అది సవ్యం కాదండి.
త్రీ టైం ఏ ఎమ్మెల్యే కూడా దీన్ని పట్టించుకునే వాళ్ళు లేరు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చాక దీని అంతా మేము అందరం చెప్పాం. ఆల్రెడీ దీనికి డబ్బు సెలక్షన్ అయింది.
మేము గనక క్రమశిక్షణ దాటి బయటకు వస్తే వర్మ చేసేటటువంటి ఈ cheap trick politics just one day is enough.
Sir చెప్పండి, అసలు ఈ దుస్థితికి కారణం ఏంటంటారు? ఇంత ఎలా పరి పరిసరాల్లో చాలా మంది ప్రజలు ఉంటున్నారు ఇక్కడ.
ఇది ఇది పిఠాపురం నియోజకవర్గంలో జగ్గయ్య చెరువు అనేది ఈ అపార్ట్మెంట్లు కట్టి ఇంచుమించు సుమారు పదిహేడు పదహారు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పుడు మూడు సార్లు ఎమ్మెల్యేలు పరిపాలించారు. త్రీ టైం ఏ ఎమ్మెల్యే కూడా దీన్ని పట్టించుకునే వాళ్ళు లేరు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చాక దీని అంతా మేము అందరం చెప్పాం. ఆల్రెడీ దీనికి డబ్బు సెలక్షన్ అయింది, తొందరలోనే పని మొదలెడతారు. అయితే ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు నెగ్గైతే కానీ ఇక్కడ ఏ పని జరగలేదు. ముగ్గురు ఎమ్మెల్యేలు ఆల్రెడీ చేశారు. ఇది ఎవరో వాళ్ళ వరకు పేర్లు అనవసరం. వాళ్ళు ఎప్పుడూ ఏమి చేయలేదు దీనికి.
చేసిన ఆయన కూడా వచ్చి ఇక్కడ ఈ వీడియో బయట పెట్టడం కారణం ఏంటి, ఇలా దుస్థితిగా ఉందని చెప్పేసి ఆయన అంటే ఆయన చేయలేదని చెప్పేసి ఉద్దేశం అప్పుడు
ఆయన ఎందుకు చేయలేదని అడుగుతున్నాను నేను. ఆయన ఐదు సంవత్సరాలు పరిపాలించారు కదా ఇక్కడ, మరి ఆయన ఎందుకు చేయలేదు?
ఆయన వచ్చి ప్రశ్నించారు కదా రివర్స్ లో.
అదే ఆయన ఎందుకు చేయలేదు చెప్పాలి కదా ముందు. ఆయన ఎందుకు చేయలేదు మాకు చెప్పాలా. ఇప్పుడు ఐదు సంవత్సరాలు పరిపాలించారు ఎవరెవరో, వాళ్ళు ఎందుకు చేయలేదని మేము అడుగుతున్నాం. అంటే పవన్ కళ్యాణ్ గారు అంటే లోకువా, పవన్ కళ్యాణ్ గారు అంటే లోకువా మీకు అని అడుగుతున్నాం మేము.
కళ్యాణ్ గారు ఇరవై కోట్లు
పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ ముప్పై కోట్లు దీనికి క్యాష్ రప్పించి రెడీగా ఉంది. అయితే దీన్ని ఏ రకంగా చేద్దాము అన్నద ఒక ఐడియాలో ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు ఏంటంటే వర్క్ మొదలు పెడితే పని పూర్తి దాకా ఆగకూడదు, అలాగైతే వర్క్ స్టార్ట్ చేస్తారు, లేకపోతే చేయించరు. దానివల్ల ఆగింది. ఆల్రెడీ రెండు నెలల క్రితం ఇది ముప్పై కోట్లు సెలెక్ట్ అయ్యి డబ్బులు వచ్చి రెడీగా ఉన్నాయి. అది ఏ రకంగా చేయాలనే ఆలోచనలో ఉన్నారు అంతే తప్ప ఎవరెవరో చెప్తే చేసేది కాదు ఇది. ఇక్కడ ప్రజలు కావాలి మెయిన్ పవన్ కళ్యాణ్ గారికి.
పవన్
అది
పవన్ కళ్యాణ్ గారు ఇరవై కోట్లు శాంక్షన్ చేశారు కదా, వర్మ గారు ఎందుకు దీని మీద దుష్ప్రచారం చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు కుట్రలు చేస్తున్నారని చెప్తే మీరు ఏం చెప్తారు దాని గురించి?
ఇది అంతటికి ఒకటే సమాధానం, మీరు చేసిన ఐదేళ్లలో ఇక్కడ ఎందుకు బాగు చేయలేదని మేము అడుగుతున్నాం. దాని సమాధానం చెప్పాలంతే, వేరే అన్ని అనవసరం. ఏంటంటే
పిఠాపురంలో జరుగుతున్న అభివృద్ధి గురించి పవన్ కళ్యాణ్ గారి మీద తప్పుడు ప్రచారాలు వస్తున్నాయి, సో ఏం చెప్తారు దాని గురించి?
పిఠాపురంలో అయితే
పిఠాపురంలో చాలా అభివృద్ధి జరుగుతుంది కదా, సో బయట వాళ్ళకి ఏంటంటే ఇక్కడ లేని వాళ్ళకి ఇక్కడ ఏం జరగట్లేదు అన్నట్టు ప్రలోభాలు ఇస్తున్నారు, వాళ్ళు నమ్మిస్తున్నారు. సో మీరు ఏం చెప్తారు ఇక్కడ లోకల్ గా ఉండే నాయకులు కాబట్టి, ప్రజలు కాబట్టి?
పిఠాపురంలో అభివృద్ధి పథకాలు అయితే నేను చెప్తున్నాను. ఫస్ట్ కుంట పిఠాపురం ఉప్పాడు వెళ్ళే దారి డ్రైవర్ కాలనీ రోడ్డు చాలా అన్యోన్యంగా ఉండేది. డైలీ నాలుగైదు యాక్సిడెంట్లు జరిగేవి. పవన్ కళ్యాణ్ గారు ఎక్కగానే ముందుగా చేసింది అది. సెకండ్ టైం ఏంటంటే పల్లెటూర్లు అన్ని రోడ్లు వేసారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే గొల్లపురంలో సుద్దగడ్డ కాలువ వరద వర్షాకాలం మునిగిపోయి ప్రతి సంవత్సరం ఇద్దరు ముగ్గురు కాలువలో కొట్టుకుపోయేవారు. అక్కడ ఇప్పుడు రెండో వార్డు వంతెన పడుతుంది. అలాగే ఈ రోజు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. అలాగే సుద్దగడ్డ మన కాలువ ప్రజారాజ్యంలో కూడా మన చిరంజీవి గారు కూడా ఇక్కడ దాకా లోతు నీరుండేది, అది కూడా పరిశీలించారు. అది కూడా రేపు మాపు జరుగుతుంది. అలాగే పిఠాపురం గవర్నమెంట్ హాస్పిటల్ వంద పడకల హాస్పిటల్ నిర్మాణానికి శంకుస్థాపన ఉంది వచ్చే నెలలో. అలాగే మన ఉప్పాడ రైల్వే గేట్ వంతెన కూడా వచ్చే నెలలో శంకుస్థాపన ఉంటుంది. ఇది వరకు మూడు సార్లు శంకుస్థాపన చేశారు డబ్బు రాకుండా. ఇది వరకు డబ్బు రాకుండా మూడు నెలలు మూడు సార్లు శంకుస్థాపన చేశారు. పవన్ కళ్యాణ్ గారు డబ్బు వచ్చాక శంకుస్థాపన చేస్తారు. శంకుస్థాపన చేసిన మన్నాడే పని మొదలెడతారు. అలాగే సోమలకోట రోడ్డు, సోమలకోట వెళ్ళాలంటే భయం భయంగా ఉండేది. కానీ ఈరోజు సోమలకోట పది నిమిషాల్లో వెళ్ళి హ్యాపీగా వర్క్ చేసుకుని వచ్చేస్తున్నారు. అలాగే బోల్డ్ అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. అయితే జనసేన పార్టీ మీద కానీ పవన్ కళ్యాణ్ గారి గారి మీద కానీ కుళ్ళి కుతంత్రం ఉన్న వాళ్ళు ఎన్నెన్నో చెప్తారు. ఆయన అది పట్టించుకోడు, వర్క్ చేసి చూపిస్తాడు.
Thank you sir. మీ పేరు?
నా పేరు ముప్పుడు నారాయణ రెడ్డి. ముప్పుడు నారాయణ రెడ్డి నా పేరు. అయ్యా, ఇప్పుడు ఏంటంటే జగ్గయ్య చెరువులోని ఇది అంత పెద్ద చెరువు అండి. ఇది చెరువు అయితే జగ్గియ అనే చెరువు ఉండేదండి. ఇది ఇది ఇళ్ల స్థలాలకి అప్పుల్లో ఇచ్చారండి. ఇచ్చినా కూడా అప్పుల్లో కూడా ఈ దీంట్లో అవకతవకలు చాలా జరిగాయండి. జరిగినా ఇది అపార్ట్మెంట్లు అప్పుల్లో కట్టారండి. ఇది అది అందరూ కూడా అనుకూలంగానే ఉందండి. ఇప్పుడు ఏంటంటే ఇది ఈ ఇంత ఈ ముందున్న ప్రభుత్వంలోనే ఇది అవకతవకలు జరిగాయండి. జరిగితే ముందున్న తెలుగుదేశంలోనే అవకతవకలు జరిగాయండి. తర్వాత వైసీపీలో కూడా అవకతవకలు జరిగాయండి. ఇప్పుడు కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత దీన్ని దృష్టి పెట్టారండి. దీనికి దీనికి అజయ్ గారు అన్న ఒక ఆయన ఉన్నాడండి, ఇటుకో ఇటుకో చైర్మన్.
టిడ్కో చైర్మన్ గారు.
ఆయన కూడా దీని మీద ఫస్ట్ నుంచి దృష్టి ఉందండి. అది ఇది మంచి అవకాశం అండి. ఇది ఇది ఈ కళ్యాణ్ వారి వల్ల ఇది అవుతుందండి, ఎవరు కూడా అవుతుందండి. ఏంటంటే కూటమిలో అందరూ ఉండి కూడా ఇది కూటమిలో ఉన్నారో మామూలుగా ఉన్నారో ఎవరికి తెలుస్తుందండి. ప్రతి వాళ్ళు వచ్చి దీన్ని ప్రశ్నించడం, ఇది ఎలా ఉందా అలా ఉందా అని చాలా రకరకాలు చెప్తున్నారు. అది సబు కాదండి, అందరూ సమానం అంటే ఆ సమానమే. ఏంటి ఆ హెచ్చు తగ్గులు ఏమైనా తేడా పడాలంటే వాళ్ళు మాట్లాడుకుని ఆయన అధికారంలో ఉన్నా ఆయన ఆయన అధికారంలో ఉండి చేయలేకపోయండి.
ఆయన కూడా అప్పుడు అధికారంలో ఉన్నారు కదా, మరి ఎందుకు
ఎలా ఇంకో విమర్శిస్తున్నారంటే ముందు ఆయన చేసిన తర్వాత ఇది చేయాలండి. ఆయన కూడా చేయలేకపోయి ఎలా వీళ్ళేదో వచ్చిందని ఎలా అధికార పార్టీలో కూడా కూటమిలో ఉండి కూడా ఆయన విమర్శించడం అది సవ్యం కాదండి. ఇది కంపల్సరీగా కళ్యాణ్ గారు వాళ్ళ నాగబాబు గారిని ఎమ్మెల్సీ గారిని పంపించారండి. ఇది అంతా కూడా అభివృద్ధి చెందుతుంది, మంచి సమంగా ఇది సక్రమంగా నడుపుతుంది.
Thank you అండి. నమస్కారం మేడం, మీ పేరు?
మల్లేశ్వరి అండి.
మేడం చెప్పండి, ఎప్పటి నుంచి పరిస్థితి వచ్చింది మీకు అసలు?
మాకు మేము వచ్చేప్పుడే ఇరవై ఏళ్ళు పైన అయిందండి, పాతికేళ్ళు అవుతుంది దగ్గర దగ్గర. డ్రైన్ లేవండి ఇక్కడ. డ్రైన్ లేక మా నీళ్లు వదిలేవాల్సి వస్తుంది. వచ్చినా మేము వాళ్ళు దెబ్బలాడుకుంటున్నాం, కానీ అది కరెక్ట్ పద్ధతి కాదు కదండి. మాకు డ్రైన్లు కావాలి. తర్వాత ఏమో రోడ్డు వేసేసామని రాసుకున్నారండి. ఎప్పుడు ఆరేళ్ళు అయిందండి. ఇక్కడ రోడ్డు లేదు, ఏమీ లేదు. సిమెంట్ బస్తాలు వస్తే పట్టుకుని వెళ్ళిపోయారండి. వచ్చి రోడ్డు వేసేసామని మున్సిపాలిటీలో మట్టుకి ఇది రోడ్డు ఉన్నట్టు చూపించిందండి. మాకు రోడ్డు లేదు, డ్రైన్లు లేవండి. అలా వదిలేయడం కరెక్ట్గా దోమల బాధ ఎక్కువగా ఉందండి. ఒకరినొకరు అనుకుంటున్నాం కానీ దీనికి సొల్యూషన్ ఏమీ లేదండి. చేయగలిగింది ఒకవేళ మేము ఏమన్నా పైపు లాంటిది వేసుకున్నా అది పగిలిపోతుంది. దానికి పర్మనెంట్ సొల్యూషన్ కావాలండి మాకు.
అసలు ఇంత చెత్త ఏర్పడడానికి గల కారణాలు ఏంటి ఇక్కడ?
చెప్తున్నాను కదండి, సరిగ్గా పట్టించుకునే వాళ్ళు లేరు. ఏ డైలీ ఏమో వీళ్ళు రారు, చెత్త ఎత్తి వాళ్ళు రారండి, పందులు వదిలేస్తారు, శుభ్రాలు లేవు.
మీ పిల్లలు కూడా ఇక్కడే ఆడుకుంటున్నారా?
మరి ఏం చేస్తామండి, మరి ఇక్కడే ఉండాలి. సొంత ఇల్లు అండి, మా అద్దెలు కాదు. ఇవాళ ఉండి రేపు వెళ్ళిపోవడానికి అన్ని సొంత ఇల్లే. సిమెంట్ ఇసుక కూడా వచ్చి పట్టుకుపోయిందండి మాకు.
టైఫాయిడ్, డెంగ్యూ, మలేరియా ఇలాంటి నేర్చాలతో
కాదు, మీరు గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు కదా, సో అప్పుడు ఎలాంటి
పెద్ద గొడవలు కూడా అయినాయండి. మేము తిరిగాం ఓపిక. అక్కడికి పెండెం దొరబాబు గారు, గీత గారు, వంగ గీత గారు వాళ్ళందరూ వచ్చినప్పుడు వాళ్ళ వెనకాల తిరిగి కాగితాలు అయ్యి లెటర్లు అయ్యి పెడితే మీకు ఎందుకమ్మా ఇక్కడ దాకా అన్నా వాళ్ళకి కాలు వేసేస్తామని చెప్పి వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వెళ్ళిపోయారు అంతే అండి.
జగన్ చేస్తారని అనుకున్నాం, చేయలేదండి.
ఏంటి సమస్య ఏంటి?
ఇప్పుడు అధికారం వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తారని, పవన్ కళ్యాణ్ గారు చేస్తారని మేము ఆశపడుతున్నాం. డైనోజ్ ఒకటి, రోడ్డు ఒకటి మాకు పడిపోతే చాలండి.
ఎందుకు ఇంత అధ్వానంగా ఉంది అసలు ఇదంతా?
చాలా చిరాకుగా ఉందండి.
ఉమ్.
దోమలు, ఈగలు, లైట్లు పోతున్నాయి, లైట్లు కూడా పట్టించుకోవట్లేదు. అడిగినప్పుడల్లా వేస్తాం వేస్తాం అంటున్నాం. అదండి.
ఈ దుస్థితి ఎందుకు వచ్చిందంటారు మీకు? ఈ దుస్థితి ఎందుకు వచ్చిందంటారు అసలు ఇలా
ఎందుకు వచ్చిందంటే నలుగురు మేనానండి. అంతా ఎలాగ ఎవరు పట్టించుకోకపోతే ఇంక ఎలాగ వస్తుందండి. అక్కడ కూడా తీస్తే బాగుంటదండి.
గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి గవర్నమెంట్ చెప్పారు మీరు ఎవరికన్నా?
చెప్పామండి, ఎవరు పట్టించుకోలేదు. అందరికీ చెప్పామండి. మున్సిపల్ ఆఫీస్ కూడా వెళ్ళామండి. వస్తామమ్మా వేస్తారమ్మా అన్నారు. ఆఖరికి పెండెం దొరబాబు గారు మాత్రం కరెంటు వైర్లు తీయించి ఒక మనిషి చచ్చిపోతే ఆయన మార్పించారు కరెంటు వైరు.
ఓకే,
అదండి, స్తంభం తీయించి స్తంభం వేశారండి.
మేడం నమస్కారం మేడం, మీ పేరు?
నమస్తే, నా పేరు శ్రావణి అండి. తుని జనసేన వీర మహిళనండి. అభివృద్ధి కార్యక్రమాలు మాత్రం చాలా ఉత్సాహంగానే ఉన్నాయండి.
ఇక్కడ ఏం జరగట్లేదని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నారు కదా వర్మ గారు, సో ఏం చెప్తారు మీరు?
లేదండి, అదేం లేదు. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చేపట్టారో ఆ కార్యక్రమాలన్నీ పర్ఫెక్ట్గా చేస్తున్నారండి.
దుష్ప్రచారం చేస్తున్నారు కదా పవన్ కళ్యాణ్ గారి మీద, సో మీరు ఏం చెప్తారు దాని గురించి?
అదేం లేదండి, అదేం లేదండి. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చేపట్టారో ఆ పని పర్ఫెక్ట్గా మనకి చేసి పెడుతున్నారా లేదా, ఆయన ఒక ఆయన ఆదేశాల మేరకు ఆయన అడుగుజాడల్లో కూడా అందరూ బాగానే నడుస్తున్నారండి.
నమస్కారం అన్న, మీ పేరు?
నా పేరు పల్నాటి మధుబాబు.
అన్న చెప్పండి, ఈరోజు నాగబాబు గారు పలు అభివృద్ధి పనులకి శంకుస్థాపన చేశారు, కొన్ని ఓపెన్ చేశారు, ఎలా అనిపిస్తుంది మీకు?
మేము ఈరోజు ఎంతో సంతోషంగా ఆనందిస్తున్నాం. ఎందుకంటే ఎమ్మెల్సీగా ఆయనకి ఆయన ఎన్నికైన తర్వాత పిఠాపురం వచ్చి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి ఇవాళ శంకుస్థాపన చేశారు ఆయన. మేము గతంలో కూడా అనుకునేది ఏంటంటే ఎమ్మెల్సీగా వచ్చి పిఠాపురంలో నాగబాబు గారు ఆయన ఆధ్వర్యంలో మర్రెడ్డి శ్రీనివాస్ గారు ఇన్ఛార్జిగా కొనసాగుతారని మేము అనుకున్నాం. మళ్ళీ మేము పార్టీ తరఫున మా నమ్మకం కూడా నిజమైంది. ఈరోజు పిఠాపురం అభివృద్ధికి వాళ్ళిద్దరూ కూడా కలిసి నడుస్తారని కోరుకుంటున్నాం.
అన్నా క్యాంటీన్ ఓపెనింగ్కి వర్మ గారిని పిలవలేదని చెప్పేసి దుష్ప్రచారం జరుగుతుంది. సో దాని గురించి మీరు ఏం చెప్తారు? ఎందుకు కళ్యాణ్ గారిని వర్మ గారు టార్గెట్ చేశారంటే ఏం చెప్తారు?
టార్గెట్ చేయడం ఏమి లేదండి, కూటమి ప్రభుత్వంలో ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు చెప్పినట్టు నడాలి ఎవరన్నా సరే. అంతేగాని నేను సమానంగా ఉంటానంటే ఇక్కడ అభివృద్ధి చేయడానికి సమానం అవ్వదు కదా. అభివృద్ధి కూటమికి చేయాల్సిన ఎమ్మెల్యే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, ఆయన చేస్తారు కూటమికి. మిగతా వాళ్ళందరూ కూడా వచ్చి తిరగాలి తప్ప అంతేగాని కాకేయాలని ప్రత్యేకంగా బొట్లు గడిపెట్టేంత ఏదైతే ఉండదు.
ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి గురించి చాలా మంది రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకి, బయట ఉన్న వాళ్ళకి తెలియదు కదా. సో ఇక్కడ జరుగుతున్న దుష్ప్రచారం వాళ్ళకి కూడా తెలుసు. సో ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి గురించి మీరు ఏం చెప్తారు?
ఇక్కడ జరిగే అభివృద్ధి చూసే వాళ్ళు ఓవర్ ఓర్వలేకపోతున్నారు. ఎందుకంటే కూటమిలో ఉండి కూడా కొంతమందికి నచ్చుతలేదు. అది ఎందుకు నచ్చుతుంది అంటే మేము అందులో మేము చేసామని చెప్పుకోవడం తప్ప, పేరు వేసుకోవడం తప్ప కూటమిలో జనసేన అధినేత చేసే అభివృద్ధికి ఆయన నన్ను అసూయ పడుతున్నారు.
ఇంకా అలాంటి ఎలాంటి అభివృద్ధికి పిఠాపురం
పిఠాపురం అన్ని రకాలుగా కూడా రోడ్లు అయితేనే వాటర్ అయితేనే అన్ని రకాలుగా కూడా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతుంది. పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో, నాగేంద్రబాబు గారి సమక్షంలో, మర్రెడ్డి శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు అన్నీ కూడా జరుగుతాయి. ఎందుకంటే మా పిఠాపురం ప్రజలు ఓటేసి నెగ్గించుకున్న ప్రజల్ని ముందు వాళ్ళే నాయకులు కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి ఏ నాయకుని గుర్తించకపోయినా ప్రజలు ఓటేసిన ప్రజలను గుర్తించారని చెప్పి కోరుతున్న ఈ సందర్భంగా.
Thank you.
జై జనసేన.
నమస్కారం అన్న, మీ పేరు?
అందరికీ నమస్కారం. నా పేరు వేగిశెట్టి సూర్యనిఖిల్, పిఠాపురం జనసేన యువ నాయకుడిని. మనకి డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏ అయితే చేశారో అవన్నీ కూడా ప్రజలకు ఎంతో ఉపయోగపడేవి. ఒకటి పక్క హాస్పిటల్, ఒక పక్కన అన్నా క్యాంటీన్. అన్నా క్యాంటీన్ అనేది ఒక దుర్మార్గుడు జనాలకి ఎందుకు ఐదు రూపాయలకి ఇవ్వడం అనే చెడు ఉద్దేశంతో చాలా మూయించేయాడు, ఎవరికో పేరు వస్తుందని చెప్పేసి. కూటమి ప్రభుత్వంలో ఏదైతే ఉందో మళ్ళీ అన్నా క్యాంటీన్ తిరిగి పునరుద్ధారం పాత వైభవం తీసుకొచ్చారు కూటమి నాయకులు ఇద్దరు కలిపి. ఈరోజు ఏదైతే అది కూడా చాలా మంచి కార్యక్రమం, ఎంతో పేద ప్రజలు ఎంతో మంది ఆశగా ఎదురు చూస్తున్న ఒక కార్యక్రమం. గొల్లప్రోలు పిఠాపురంలో కూడా ఎంతో మంది పేద ప్రజలు ఈ రోజు ఐదు రూపాయల భోజనం గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు. అది ఏదైతే ఈరోజు చేశారో చాలా మంచి కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నారు. ఈరోజు మొన్న ఏదైతే జగ్గ చెరువులో ఏదో జరగట్లేదని ఎవరో అన్నదానికి కూడా సమాధానంగా అప్పుడే ఫిబ్రవరి ఇరవై పదిహేనో తారీఖున రిలీజ్ చేసిన ఇరవై కోట్ల గురించి కూడా ఈరోజు అధికారులతో మాట్లాడి అక్కడ దగ్గరుండి పర్యవేక్షించి ఏది ఎలా చేయాలి అనే దిశానిర్దేశం చేసి నాయకుల అధికారులందరినీ కూడా పరివర్తించే ప్రయత్నం చేస్తున్నారు నాగబాబు గారు. ఖచ్చితంగా అది కూడా త్వరలో రిజల్ట్ వచ్చి ఇదిగోరా అని చెప్పే ప్రయత్నం చేస్తారు. కాబట్టి నాగబాబు గారికి ఇక్కడ పిఠాపురం ప్రజలందరికీ కూడా చాలా ఆనందకరమైన రోజు ఇది.
అలాగే చాలా మంది ఇక్కడ లేని వాళ్ళకి ఏంటంటే దుష్ప్రచారం చేస్తున్నారు, వాళ్ళు కూడా నిజమే అనుకుని నమ్ముతున్నారు, పిఠాపురంలో ఏం అభివృద్ధి పనులు జరగట్లేదని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. సో మీరు లోకల్ ఇక్కడ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏం చెప్తారు?
ఇక్కడ ఎవ్వరు కూడా అలా అనుకోవట్లేదండి. కేవలం ఏ వర్గం అయితే ఉందో ఆ దుష్ప్రచారం ప్రచారం చేసే ఏ వర్గం అయితే ఉందో వాళ్ళకు వాళ్ళు అనుకోవాలి, ఇంట్లో కూర్చుని ఇదిగో ఇదిగో అని చెవులు కొరుక్కోవడం తప్ప ఇక్కడ ప్రజలందరికీ తెలుసు ఎన్ని యాక్టివిటీ. ఎందుకంటే ప్రతి గ్రామం ప్రతి వీధికి ఈ రోజున పిఠాపురంలో జరిగే డెవలప్మెంట్ గురించి తెలుస్తూ ఉంది. ఎందుకంటే ప్రతి వీధిలో కూడా రోడ్లు అయితేనో, కాలువలు అయితేనో, వాటర్ సరఫరా అయితేనో ప్రతి పని కూడా జరుగుతూ ఉంది. సో కేవలం ఒక ఏరియాకి సంబంధించిన డెవలప్మెంట్ జరుగుతుంటే ఈ మూల జరుగుతున్నా ఆ మూల తెలియపోదని అపోహ ఉంటుంది. కానీ ప్రతి వీధి వీధికి ఏదో ఒక విధంగా ఏదో ఒక రకంగా వాళ్ళకున్న అవసరాలను బట్టి డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఎవ్వరు ఎన్ని దుష్భాషాలు చేసినా సరే ఎవ్వరు నమ్మే ప్రసక్తి లేదు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి పేరు పాడు చేసేది ఎవ్వరూ లేరు.
Thank you అన్న. వర్మ గారు పవన్ కళ్యాణ్ చేస్తున్న అభివృద్ధి గురించి తప్పుడు సందేశాలు పంపుతున్నారని చెప్పేసి మనం ఆయన ట్విట్టర్ అకౌంట్లో చూసాము. పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ ఫిబ్రవరి పదిహేనునే జగ్గయ్య చెరువుకు సంబంధించి ఇరవై కోట్లు శాంక్షన్ చేశారు. సో అది ఇంకా అభివృద్ధి నోచుకోవట్లేదని చెప్పేసి వర్మ గారు వీడియో చేసి పెట్టడం పట్ల మీ అభిప్రాయం?
సార్ సార్ నేను ఒక చిన్న విషయం చెప్తాను సార్ మీకు. ప్రజెంటు ఈ ఎవరైతే ఎస్విఎస్ఎన్ వర్మ గారు ఉన్నారో ఆయన ఇంకా ఒక రాచరిక వ్యవస్థలో ఆయన ఉన్నారు అని ఆయన అనుకుంటున్నారు. ఎందుకంటే ఒక్కొక్క నాకు తెలిసింది అలా మాట్లాడొచ్చు మాట్లాడకూడదు తెలియదు, కానీ ఆయన కొద్దిగా మానసికంగా ఏదైనా ఇబ్బంది ఉందోమని నేను ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే అసలు పవన్ కళ్యాణ్ గారిని వర్మ కనిపించడం ఏంటి? పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురం నియోజకవర్గ ప్రజలు గెలిపించారు. పవన్ కళ్యాణ్ గారు వచ్చింది మూడు సార్లే పిఠాపురానికి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి విపరీతమైనటువంటి జనాదరణ ఉంది. మరి ఈ కూటమి ప్రభుత్వంలో ఈయన భాగస్వామ్యంగా ఉండి ఈయన చేసేటటువంటి ఏవైతే చర్యలు ఉన్నాయో ఆ చర్యల్ని మరి పైనున్న లోకేష్ గారు కానీ పైన ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ చూస్తున్నారు లేదో నాకు తెలియదు, కానీ నాకు తెలిసిన ఒకవేళ చూసి కనుక ఊరుకుంటే దీనికి భారీ మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఉంది టీడీపీ పార్టీ. ఎందుకంటే ఒక విధంగా చెప్పాలంటే ఆయన ప్రతిదీ కూడా చాలా కాంట్రావర్సల్గా చేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఒక ఒక చిన్నపాటి అతనికి ఫాలోవర్స్ తగ్గిపోయారండి. ఫాలోవర్స్ తగ్గిపోయి అతనికి ఏదో మానసికంగా ఏదో ఇబ్బంది పడుతున్నాడు. ఆ ఇబ్బంది పడడం ద్వారా ఈ సార్ నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నాను సార్, నియోజకవర్గ ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జనసేనకి టీడీపీ సపోర్ట్ చేసింది, టీడీపీకి జనసేన సపోర్ట్ చేసింది, టీడీపీకి బీజేపీ సపోర్ట్ చేసింది. ఈయన ఏమన్నా ఈయన ఒక్కరే అన్నా త్యాగం చేసేసారా? అసలు ఈయన మనకి పిఠాపురం నియోజకవర్గంలో దాదాపుగా ఒక ముప్పై నలభై మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు వచ్చినాయి. మరి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులకి వచ్చినప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు డైరెక్ట్గా ఈయన ఏదో వచ్చేసి ఆయన కేటర్ని తీసుకెళ్ళిపోయి ఆయన పెంచిపెట్టడం. అదే ఒక చందుర్తిలో ఒక వాటర్ ప్లాంట్, ఆర్ఓ ప్లాంట్ ఓపెనింగ్కి జనసేన పార్టీ నుంచి ఆ ఇన్ఛార్జ్ గారు వెళ్తే, మర్రెడ్డి శ్రీనివాస్ గారు వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఆయన క్యాడర్తో, సార్ వర్మ గారు మీకే డైరెక్ట్గా నేనే చెప్తున్నాను, స్వామి కంచుమర్తి అనేటటువంటి నేను మీకు చెప్తున్నాను, మీరు చేసేటటువంటి రాజకీయాలు అయిపోయినాయి. రెండు వేల పంతొమ్మిదితోనే రాజకీయాలు మీ అయిపోయినాయి. మీరు చేసేటటువంటి అరాచకాలు ఏవైతే ఉన్నాయో, మీరు చేసేటటువంటి అన్యాయాలు ఏవైతే ఉన్నాయో, నాలాంటి జన సైనికుడు పిఠాపురం నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా ఖండిస్తూ ఉన్నారు, అందరూ చూస్తూ ఉన్నారు, అందరూ నవ్వుకుంటున్నారు మిమ్మల్ని చూసి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ప్రాబల్యాన్ని తగ్గిద్దామని, పవన్ కళ్యాణ్ యొక్క ఇమేజ్ని తగ్గిద్దామని, పవన్ కళ్యాణ్ అభివృద్ధి చేయటం లేదు. సార్ మీరు మొన్న జగ్గి చెరువులోకి వెళ్ళి జగ్గి చెరువులో ఉన్నటువంటి ఏవైతే శానిటేషన్ వర్కులు బాగాలేదు, శానిటేషన్ బాగాలేదని మీరు వెళ్ళి అక్కడ డైరెక్ట్గా, అంటే ఒక మీరు ప్రతిపక్ష నేతగా యాక్ట్ చేస్తున్నారా? మీరు ఇక్కడ మీరు ప్రతిపక్ష నేత, మీరు కూటమిలో ఉన్న ఒక భాగస్వామ్యం మీరు. సో కాబట్టి నేను వర్మ గారిని సూటిగా అడుగుతున్నాను, వర్మ గారు మీరు ఎలాంటి చర్యలు కనుక ఆపకపోతే మీ యొక్క రాజకీయ జీవితానికి ఈ పిఠాపురం నియోజకవర్గ జనాలే, పిఠాపురం నియోజకవర్గ ప్రజలే సమాధి కట్టబోతారు. ఆల్రెడీ చాలామంది తెలుసుకున్నారు, ప్రజలు నవ్వుకుంటున్నారు మిమ్మల్ని చూసి.
ఇప్పుడు ఇదంతా చాలా మందికి తెలియదు. ఈవెన్ మనకి వేరే రాష్ట్రాల్లో ఉన్న జన సైనికులు కావచ్చు, వేరే మహిళలు కావచ్చు, పార్టీ నమ్ముకుని కొన్ని లక్షల మంది ఉంటారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు అభిమానించే చాలా మంది ఉంటారు. సో ఇక్కడ జరుగుతున్నదంతా అబద్ధం అని చెప్పేసి చాలా మందికి తెలియదు. సో దాని గురించి మీరు ఏం చెప్తారు? అక్కడ చాలా చోట్ల ఉన్న తెలుగు ప్రేక్షకులు కావచ్చు, తెలుగు వారందరికీ.
సార్, పిఠాపురం నియోజకవర్గంలో జరిగేటటువంటి అభివృద్ధే ప్రామాణికం. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలే ప్రామాణికం. అంతప్పించి వర్మ గురించి మన రాష్ట్రంలోనే కాదు, ఇతర దేశాల్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు కూడా ఈ వర్మ గురించి తెలుసు, వర్మ గారి గురించి తెలుసు. ఎందుకంటే వర్మ గారు డైలీ పాలిటిక్స్ చేస్తూ ఉంటారు. రోజుకు ఏదో ఆయనకి కాంట్రవర్సీలు కావాలి, రోజుకు కాంట్రవర్సీలు కావాలి. దాన్ని కూడా కొంతమంది బిస్కెట్ బ్యాచ్ ఉంటారు. ఆ బిస్కెట్ బ్యాచ్ ఏదైతే ఉన్నారో ఆ బిస్కెట్ బ్యాచ్ని ప్రోపగాండా చేస్తూ ఉంటారు. సో కాబట్టి మా నాయకుడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మాకు ఒక క్రమశిక్షణ నేర్పాడు. మేము గనక క్రమశిక్షణ దాటి బయటకు వస్తే వర్మ చేసేటటువంటి ఈ cheap trick politics just one day is enough, ఒక రోజు సరిపోద్ది. ఎందుకంటే జన సైనికులు తిప్పికొట్టడానికి వన్ డే సరిపోతుంది. కాకపోతే ప్రజలు చూస్తూ ఉన్నారు, అందరూ చూస్తూ ఉన్నారు. కాకపోతే నా వ్యక్తిగతంగా నా యొక్క డౌట్ ఏంటంటే, నా యొక్క సందేహం ఏంటంటే, ఇది లోకేష్ గారి కనుసనలో జరుగుతుందేమో అని నా డౌట్. నా వ్యక్తిగతంగా, ఒక జనసేన పార్టీ నుంచి కాదు, నా వ్యక్తిగతంగా నా డౌట్. సో కాబట్టి దాన్ని రానున్న రోజుల్లోనే దీనికి సంబంధించి పూర్వపరాలన్నీ బయటకు వస్తాయి. వచ్చినప్పుడు మేము దానికి సంబంధించి మేము చర్యలు తీసుకుంటాం.
సో సోషల్ మీడియాలో వర్మ గారు చేసేది నమ్మద్దని చెప్పేసి మీరు చెప్తున్నారు.
ఆ, సోషల్ మీడియాలో వర్మ గారికి అభద్రతా భావం.
అభివృద్ధి ఉందని చెప్పేసి
ఆయన ఆయన మొన్న నాలుగు రోజుల క్రితం ఒక పోస్ట్ పెట్టాడు ఆయన ఆయన అఫీషియల్ ఫేస్బుక్లో, నా ప్రజలే నా దయ్యం ఏదో పోటీ నా పేరు పెట్టాడు. ఆయన ప్రజలే అంటే అంటే ఈయన ఏంటంటే ఈయన ఎలా ఉన్నారంటే ఒక రాచరిక వ్యవస్థని ఎప్పుడో చూడండి, రాజులు ఒక ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు కంటిన్యూస్గా పాలన చేస్తూ ఉండేవారు, ఓటింగ్ వ్యవస్థ ఉండేది కాదు. అలా ఈయన కంటిన్యూస్గా మరి ఈయనే ఎమ్మెల్యేగా అవుదాం అనుకుంటున్నారు ఏటో నాకు ఏం అర్థం కావట్లేదు. సో ఇది సార్ వర్మ గారు, మన ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాం. మన ప్రజాస్వామ్య వ్యవస్థలో ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి. ఐదు సంవత్సరాలకు ఒకసారి ఉన్నప్పుడు అప్పుడుకున్న పరిస్థితులను బట్టి ఆ ప్రజలు ఒక నాయకుడిని ఎన్నుకుంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఎన్నుకుంటారు. నువ్వు ఇంకా సంవత్సరం అవ్వకుండా నువ్వు మామూలుగా రోడ్ల మీద వచ్చేసి అది బాగోలేదు ఇది బాగోలేదు, నువ్వు కూటమి ప్రభుత్వంలో నువ్వు ఒక నువ్వు ఒక నాయకుడిగా ఉండి కూడా నువ్వు కావాలంటే నువ్వు ఫోన్ చేస్తే నా నీ అధికారులు నీ చుట్టూ తిరుగుతారే. ఆ ప్రైవసీ నీకు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారే. నువ్వు పవన్ కళ్యాణ్ గారు ఆర్డీఓ గారిని పిలిపించుకో, కలెక్టర్ గారిని పిలిపించుకో, లేదా శానిటైజేషన్ ఇన్స్పెక్టర్ని పిలిపించుకో. ఫోన్ చేసి చేయాలి కదా. ఫోన్ చేసి నువ్వు పలానా జగ్గ చెరువులో బాగాలేదని చెప్పాలి కదా. నువ్వు డైరెక్ట్గా వెళ్ళిపోయి నువ్వు చేస్తుంటే నువ్వు చేసే రాజకీయాలను మాకు తెలుసు. మేము నేను ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి నుంచి నేను చూస్తా ఉన్నాను పవన్ కళ్యాణ్ వర్మ గారు ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి మిమ్మల్ని చూస్తూ ఉన్నాం. కాబట్టి మీరు ఇక నుంచైనా సరే మీ యొక్క చీప్ పాలిటిక్స్ని పక్కన పెట్టి దయచేసి మీరు మీకు పార్టీ మంచి భవిష్యత్తు ఉంటుంది పార్టీలో, కాబట్టి ఆ పార్టీ పదవులు తీసుకుని మీరు దాని ప్రకారం మీరు వెళ్ళాలి తప్పించి మీ క్యాడర్ని దయచేసి మీ క్యాడర్ని కూడా తప్పుదోవ పట్టించొద్దని ఒక జన సైనికుడిగా మీ స్వామి కంచుమర్తి వేడుకుంటా ఉన్నాడు.
నా వల్లే జనసేన గెలిచిందని చెప్పేసి వర్మ గారు కొన్ని చోట్ల కమెంట్లు చేశారు. కొంతమంది టీడీపీ వర్గాలు కూడా దాన్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడారు. సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
సార్, ఈ ఎవరి వల్ల ఎవరు గెలిచేటటువంటి అవకాశం లేదు. సో ఇక్కడ ఓట్ షేరింగ్, ఓట్ కన్వర్షన్ అయితే జరిగింది, ఓకేనా. సో ప్రతి నియోజకవర్గంలో కూడా టీడీపీ వల్ల జనసేన గెలిచింది, జనసేన వల్ల టీడీపీ గెలిచింది, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు, ఓకేనా. పర్టికులర్గా మా పిఠాపురం నియోజకవర్గంలో అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జనసేనకి ఎవరు సపోర్టు అవసరం లేకుండానే ఓన్లీ జనసేన పార్టీకి సంబంధించి జనసేన పార్టీ అప్పటి వరకు ఉన్నటువంటి టీడీపీ వాళ్ళే నీ కూడా దొరకకుండా జనసేన పార్టీకి వచ్చేసారు కదా. నీ కూడా దొరకకుండా, వరం గారు కూడా దొరకకుండా నీ మీ టీడీపీ నుంచి వచ్చేసి జనసేనలోకి వచ్చి జాయిన్ అయిపోయి ఎలక్షన్ చేశారు కదా. వన్ సైడ్ ఎలక్షన్ జరిగింది, ఆ విషయం మీకు కూడా తెలుసు. ఒకవేళ ఏదైనా ఎట్టి పరిస్థితుల్లో నీకేదన్నా చిన్న చిన్నపాటి సానుభూతి ఉన్నా నువ్వు ఆ రోజు మీరు ఆ రోజు ఆ నెల ముందు నెల ముందు రోజు మీరు చేసినటువంటి అన్ని సంఘటనలు మాకు తెలుసు. ఒకవేళ మీకు కనుక ఏమాత్రం చిన్న సానుభూతి ఉన్నా మీరు ఏం చేసేవారు కూడా మాకు తెలుసు. మీరు ఏంటంటే చూసారా, ఏదో ఒక ఒక పెద్ద సునామీ వచ్చేస్తున్నప్పుడు అడ్డుకట్ట ఎలా వేయలేమో మీరు మనసులో భావించుకున్నారు. ఇంకా జనసేన ముందు, పవన్ కళ్యాణ్ సునామీ ముందు నేనేం చేయలేని ఉద్దేశంతో మీరు కూడా మీరు జనసైనికుల వెంట ఈ యొక్క కూటమి కేడర్ వైపు నలిసేరు తప్పించి మీరు ప్రత్యేకంగా చేసేది ఏం లేదని నేను మా పిఠాపురం నియోజకవర్గ జన సైనికుల తరఫున, పిఠాపురం నియోజకవర్గ ప్రజల తరఫున నేను మీకు తెలియపరుస్తా ఉన్నాను.
అలాగే పిఠాపురం ఎలాంటి అభివృద్ధి నోచుకోబోతుంది వచ్చే ఏడాది?
సార్, పిఠాపురం నియోజకవర్గం ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ సొంతంగా తన యొక్క ఇల్లు నిర్మించుకోబోతా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి ప్రదేశాలను కూడా తీసుకున్నారు, కొనుక్కున్నారు, కొన్నారు. పిఠాపురం సార్, పవన్ కళ్యాణ్ గారు మావాడు, మా పిఠాపురం వాసి పవన్ కళ్యాణ్ గారు. మా పిఠాపురం అభివృద్ధి అంతా ఆయన చేతుల్లో ఉంది. ఆయన అనునిత్యం కూడా ఒక రోజు ఇరవై నాలుగు గంటల్లో ఆయన ఆరు గంటలు ఎనిమిది గంటలు పడుకుంటే మిగతా పద్దెనిమిది గంటలు కూడా పద్దెనిమిది గంటల్లో ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఒక ఆరు గంటలు కేటాయిస్తే మిగతా టైం అంతా మా పిఠాపురం నియోజకవర్గం కేటాయిస్తున్నాడు. ఎందుకంటే ఆయన ఎవరు వర్క్ చేస్తున్నారు, ఎవరు వర్క్ చేయట్లేదు, ఎవరు ఏం చేస్తున్నారు, మినిట్ టు మినిట్ రిపోర్ట్ తెప్పించుకుని ఆయన చేస్తా ఉన్నాడు. సో కాబట్టి మొన్న ఈ మధ్య ఒక కార్యక్రమంలో కూడా, అఫీషియల్ కార్యక్రమం, అధికార కార్యక్రమంలో కూడా మన పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం వచ్చి పిఠాపురం టౌన్లో వాడ వాడల్లో జరిగేటటువంటి అరాచకాలను కూడా ఆయన దృష్టికి వెళ్ళి అంటే ఆయన ఎంత కీన్ అబ్జర్వేషన్లో ఉన్నాడో మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మా పిఠాపురం నియోజకవర్గ ప్రజలు అభివృద్ధికి కట్టుబడి ఉన్నారు, కట్టుబడి ఉంటారు. ఆల్రెడీ ఇప్పటికే ఏ నియోజకవర్గం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో లేని అభివృద్ధి పనులు మా పిఠాపురం నియోజకవర్గంలో ప్రారంభమైనాయి. మాకైతే భరోసా ఉంది. ఇప్పుడు కాదు, రాబోయేటటువంటి ముప్పై సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారే మా ఎమ్మెల్యే, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. నేనే కాదు, మీరు ఎక్కడ ఏ గ్రామంలో తిరగండి, ఏ గ్రామంలో తిరిగినా ఎక్కడో ఉంటారు సార్. గ్రామంలో ఒక ఒక వంద మంది ఉంటారండి బిస్కెట్ బ్యాచ్. ఆ బిస్కెట్ బ్యాచ్ మీరు ఆ బిస్కెట్ బ్యాచ్ గురించి మీరు పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదని నేను నేను అనుకుంటున్నాను.
Thank you అన్న, చాలా బాగా మాట్లాడినందుకు.
Thank you sir, thank you so much. నాకు అవకాశం ఇచ్చినందుకు కన్నా జనసేన వారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు.